ప్రకృతి వికృతులు. అంకము అంకె, అటవి అడవి, అంబ అమ్మ, అక్షరము అక్కరము, అగ్ని అగ్గి, అద్భుతము అబ్బురము, అంగుష్టము అంగుటము, అంతఃపురం అంతిపురం, అంకుశము అంకుశము, అంచలము అంచు, అక్షింతలు అక్షింతలు, అనాథ అనాథ, అమావాస్య అమవస, ఆజ్ఞ ఆన, ఆకాశము ఆకసము, ఆధారము ఆధరువు, ఆర్య అయ్యా, ఆశ ఆశ, ఆశ్చర్యము అచ్చెరువు, ఆహారము ఓగిరము, భద్రము పదిలము, ఈర్ష్య ఈసు, కథ కథ, కంఠము కుత్తుక, కన్య కన్నే, కవి కయి, కావ్యము కబ్బము, కార్యము కర్జము, కీర్తి కిరి కీరితి, కులము కొలము, కుంతి గొంతి, కుమారుడు కొమారుడు, కుటారము గొడ్డలి, కుల్య కాలువ, కులము కొలము, కృష్ణుడు కన్నడు, ఖడ్గము కగ్గము, గర్వము గరువము, గుణము గొణము, గ్రహము గాము, గృహము గీము, గ్రాసం గాసం, కుడ్యము గోడ, గౌరవము గారవము, ఘటము కడవ, ఘోరము ఘోరము, చతురంగము చదరంగం, చతురస్రము చదరము, చంద్రుడు చందురుడు, చిత్రము చిత్తరువు.
ప్రకృతి వికృతులు. చిన్నము చిన్నె, చేలము చీర, చేష్టలు చేతలు, చోద్యం సోదెము, ఛాయ ఛాయ, జ జట జడ, జలేకము జలగ, జ్యోతి జ్యోతి, జ్యోతిషము జోస్యము, తంత్రము తంతు. తరంగము తరగ, తర్కారి తక్కెడ, తాంబూలము తమలము, తామరసము తామర, తాళము తాడి, త్యాగం త్యాగం, తింత్రాణి చింత, తిథి తేదీ, తీరము దరి, తుండము తాండము. తురుష్కుడు తురక, తుషారము తుంపర, త్రుటి చిటికె, తృతీయ తడియ, త్యాగం బాగ త్యాగము, త్రినగము తెలుగు, త్వక్కు తొక్క, దర్భ దుబ్బ, దిశ దెస, దీపము దివ్వె. ద్వీపము దీవి, దుఃఖము దూకవి, దూరం దువ్వు, దేవుడు దేవర, దేవి దేవేరి, దేవాలయము దేవళము, దోషము దోసము, దైవం దయ్యము, దృఢము దిటము, దౌష్ట్యము దుండగము. ద్యూతము జూతము, ద్రోణిక దొన్నె, ద్వంద్వము దొందము, ధర్మము దమ్మము, ధాత తార, నాట్యము నట్టువ, నిత్యము నిచ్చలు, నిర్భరము, నిబ్బరము, నిద్ర, నిదుర, నిజము, నిక్కము. ప్రకృతి వికృతులు. నిమిషము, నిముసం, నిశా, నిసి, నీరము, నీరు, నీరాజనం, నివ్వాలి, నౌక, నావ, న్యాయము, నాయము, పాయస్సు, పాలు, ప్రయాణం, పయనం, ప్రతిజ్ఞ, ప్రతిన, పర్వము, పబ్బము, పినాకిని, పెన్న, పంక్తి, బంతి, పక్షి, పక్కి, పద్యము, పద్యము, పరిహాసం, పరేచకము, పరుషం, పరుసం, పర్వం, పబ్బం, పశువు, పసరము, పాదుకలు, పావుకోళ్ళు, పాయసము, పాశము, పారదము, పాదరసము, పారవతము, పావురము, పార్శ్వము, పక్క, పిష్టము, పిండి, పీఠ, పీట, పిత్తలి, ఇత్తడి, ప్రతిజ్ఞ, ప్రతిన, ప్రజ, పజ, ప్రశ్నము, పన్నము, ప్రాకారము, ప్రహరీ, ప్రాణము, పానము, పుత్రుడు, బొట్టి, పుణ్యము, పుణ్యము, పురి, ప్రోలు, పుస్తకము, పొత్తము, పుష్పము, పువ్వు, పృథ్వీ, పుడమి, ప్రే ప్రేముడి, ఫలము, పండు, బంధము, బంధము.
బంధువు, బందుగు. బలము, బలుపు. బహువు, పెక్కు. బ్రహ్మ, బొమ్మ. బిలము, బెలము. భక్తి, బత్తి. భగ్నము, బన్నము. భద్రము, పదిలము. భాగ్యము, భాగ్యము. భారము, బరువు. ప్రకృతి వికృతులు. భక్తి, బత్తి. భాష, బాస. భీతి, బీతు. భుజము, భుజము. భూమి, భువి. భేదము, బద్ద. బృంగారం, బంగారం. భోజనం, బోనం. మంత్రము, మంతరము. మతి, మది. మాన్యము, మన్నెం. మర్యాద, మర్యాద. మల్లి, మల్లిక, మల్లి, మల్లిక. ముకుళము, మొగ్గ. ముక్తి, ముత్తి. ముఖము, మొగము, మోము. ముఖము, మొగము. ముగ్ధ, ముగుద. మూలిక, మొక్క. మేఘుడు, మొగులు, మొయిలు. మృగము, మెకము. మౌక్తికం, ముత్యము. యముడు, జముడు. యంత్రము, జంత్రము. యత్నం, జతనం. యాత్ర, జాతర. యువతి, వువిధ. యవ్వనము, జవ్వనము. రత్నము, రతనము. రథము, అరదము. రహటము, రాట్నము. రాక్షసుడు, రక్కసుడు.
రాజభారము రాయబారము రాజసము రాయసము రాజహంస రాయంచ రాజు రేడు రాజ్ఞి రాణి రాశి రాశి రాత్రి రాతిరి రిక్తము రిత్త రూపము రూపు రేఖ రేఖ రోషము రోసము లక్ష్మి లచ్చి లాంగలము నాగలి లాక్ష లక్క వంశము వంగడము వటకము వడియము వటువు వడుగు వర్ణము వన్నె. ప్రకృతి వికృతులు. వశము వసము విద్య విద్యే విధము వితము విజ్ఞానము విన్నాపము విష్ణువు వెన్నుడు వేగము వేగిరము వేషము వేసము వైద్యుడు వెజ్ వెజ్జ వీధి వీధి వృద్ధ పెద్ద వృద్ధి వడ్డీ వేత్రము బెత్తము వ వ్యర్థము వమ్ము వ్యవహారం బెహారము వ్యాఖ్యానము వైనము శంక జంకు శకునము సకినము శర్కర చక్కెర చక్కెర శక్తి సత్తి శయ్య సెజ్జ శాల సాల శాస్త్రము చట్టము శిఖ సిగ శిరము శిరము శిరోనామం చిరునామా శీతము సీతము శుకము చిలుక శ్రీ సిరి శుచి చిచ్చు శృంగారం సింగారం.
సముద్రం, సంద్రం, సంజ్ఞ, సైగ, సంతతి, సంతు, సంభ్రమం, సంబురం, సక్తు, సత్తు, సన్యాసి, సన్నాసి, సందేహము, సంధియము, సంతోషము, సంతసము, సందేశము, సంధియము, సత్యము, సత్తెము. సపత్ని, సవతి, సముద్రము, సంద్రము, సర్పము, సప్పము, సహజము, సాజము, సహాయం, సాయం, సాక్షి, సాకిరి, సింహము, సింగము, సంధ్య, సంజ, సందే, స్తంభము, కంబము, స్త్రీ, ఇంతి. స్థలము, తలము, స్నిగ్ధము, నిద్దము, సుఖము, సుగము, సూక్ష్మము, సుంత, సూక్తి, శుద్ధి, హృదయము, యద, తపస్వి, తపసి, న్యాయం, నాయం, భాష, బాస, భగ్నము, బన్నము. ఇసుక, ఉషిక, కావటి, కావడి, యోగి, జోగి, స్నేహము, నెయ్యము, కృష్ణుడు, కన్నడు, భద్రము, పదిలము, ఈర్ష్య, ఈసు, కథ, కథ, కంఠము, కుత్తుక, కన్యా, కన్నే.